పంచామృతం తయారీ. పంచామృతానికి ముందుగా ఆవు పాలలో పెరుగు వేయాలి. అంటే మనం ఎంత గిన్నె కావాలంటే ఎంత పాలకి సరిపడగా పెరుగు వేసుకోవాలి. అది 3 స్పూన్లు అవ్వచ్చు, 4 స్పూన్లు అవ్వచ్చు. దాని తర్వాత ఆవు నెయ్యి వేసుకోవాలి. ఈ ఆవు నెయ్యి డబ్బాలు వచ్చేస్తున్నాయండి, అవి వేసుకుంటే సరిపోతుంది. తర్వాత తేనె కొంచెం వేసుకోండి. తేనెతో పాటు పంచామృతంకి మరీ ముఖ్యమైన పదార్థం ఏంటో మీకు తెలుసా? అదే చక్కెర అండి. చక్కెర మనకి ఎంత కావాలో అంత తగినంత వేసుకోండి. దీనికి కొలతలంటూ ఏముండవు, ఒక గిన్నెలో సరిపడగా వేసుకోవాలి. తర్వాత అరటిపండు చక్కగా ఎలా నిలువుగా 3 ముక్కల కింద కట్ చేసి తర్వాత మెల్లిగా చిన్న చిన్న ముక్కల కింద మొత్తం ఒక అరటిపండు వేస్తే సరిపోతుంది. మనకు ఇప్పుడు పంచామృతం రెడీ. తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతానికి ప్రత్యేకమైన ప్రసాదం తయారు చేస్తాం. ఇదే ఈ ప్రసాదాన్ని చాలామందికి మనం పంచుతాం కూడా. దీనికి సన్నని గోధుమ రవ్వ 1 కేజీ, అలాగే పంచదార షుగర్ 1 KG. Main important items first. అవి రెండు వేసుకున్న తర్వాత మనం డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, కిస్మిస్, బాదం పలుకులు, అది మనకు తోచినంత ఎంత రెడీ చేసుకుంటే అంత రెడీ చేసుకుని అవన్నీ ఈ పంచదార మరియు గోధుమ రవ్వ వేసిన దాంట్లోనే వేసేయాలి. ఇది కలపటానికి చక్కగా పెద్దది బేష్మీ లాంటిది తీసుకోండి. ఇప్పుడు మనకి ఆవు నెయ్యి వేసుకోవాలండి. ఆవు నెయ్యి వేసుకుని చక్కగా మొత్తం ఈ పంచదార, రవ్వ, పలుకులు, ఆవు నెయ్యి కలిపి చక్కగా కలుపుకోవాలి. ఇది మోస్ట్లీ ఆంధ్ర స్టైల్లో ఎలా చేస్తారు.
కొన్ని పార్ట్స్లో ఎట్లా చేస్తారంటే ఈ గోధుమ రవ్వని నేతిలో వేపి దాని తర్వాత పంచదార, అలాగే యథావిధిగా డ్రై ఫ్రూట్స్, కొంచెం తేనె కలిపి
ఇలా కలుపుకున్న తర్వాత మన ప్రసాదం రెడీ అయినట్టండి. కొన్ని ప్లేసెస్లో అయితే మనం రవ్వ కేసరి చేస్తాం కదా, ఆ విధంగా చేస్తారు. లైక్ వాటర్లో షుగరు, అలాగే గోధుమ రవ్వ, అంతా వేసి ఉప్మాలాగా, అదే కేసరిలాగా అయిన తర్వాత జీడిపప్పులు పలుకులు అవన్నీ వేసి నెయ్యి వేసి దించేస్తారన్నమాట.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.